హాయ్ అండి, హలో, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే ఈరోజు కేక్ చేస్తున్నానండి. ఇదిగోండి, కేక్ ఎలా చేయాలి ఏంటనేది మీకు చూపిస్తానండి ఈరోజు. ఫస్ట్ అయితే నేను ఈ కేక్ చూసారా ఎలా ఉడికిందో చూడండి, మంచిగా బాగా మీకు అర్థమయ్యే విధంగా చెప్పాలంటే మీకు లాంగ్ వీడియో ఒకటి చేస్తానండి. అప్పటి వరకు మామూలుగా షార్ట్ వీడియో ఒకటి పెడదామని పెట్టాను. ఓకేనా ఫ్రెండ్స్? ముందైతే ఒక గిన్నె నిండా ఉప్మా రవ్వ తీసుకున్నానండి. ఉప్మా రవ్వ మిక్సీ పట్టేసుకొని దాంట్లో పాలు కలిపి బాగా పెట్టేసాను పక్కన. ఏ గ్లాస్తో అయితే మనం రవ్వ తీసుకున్నాం అదే గ్లాస్తో ఒక ఒక గ్లాసు పాలు పోసుకున్నాను. తర్వాత పంచదార అండి, పంచదార మళ్ళీ అదే గ్లాస్తో పంచదార ఒక గ్లాసు, దాంట్లో ఒక మూడు ఇలాచీలు వేసుకున్నాను. బాగా అది కూడా మిక్సింగ్ బాగా మిక్సీ పట్టేసాను. ఇప్పుడు చూసారా, ఈ ఉప్మా రవ్వ అనేది మనం పాలు పోసి కలిపిక ఒక అరగంట పక్కన పెట్టేయాలి. అరగంట తర్వాత చూపిస్తున్నానండి మీకు. మళ్ళీ బాగా కలుపుకొని దీంట్లోనే మళ్ళీ మొత్తంగా మంచిగా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు దాంట్లో నేను ఏం వేస్తున్నానంటే కొంచెం మైదా, చూసారా పెద్ద స్పూన్తో ఒక నాలుగు స్పూన్లు మైదా వేసాను. మైదా తర్వాత దాంట్లో కొంచెం బాగా అసలు లెన్స్ అనేది రాకుండా మంచిగా బాగా కలుపుకోవాలండి. అది కలపడంలోనే బాగా ఇది ఉంటుంది. షుగర్ కూడా మనం పౌడర్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా, అది కూడా వేసుకుందాం. ఈ రెండు మొత్తం కలిసేటట్టు మిక్స్ చేసుకుందాం మంచిగా. మంచిగా మొత్తం కలిసిపోయాక దాంట్లో చిటికెడంట సోడా అండి, సోడా వేసుకొని తినే సోడా అంటారు కదండి, వంట సోడా, వంట సోడా వేసుకున్నాను. అలా చిన్న చిన్నగా అలా బొబ్బుల్స్ వచ్చినాయి కదండి, ఆ బొబ్బుల్స్ తీసేసి పక్కన పెట్టేసేయాలి. కల లేదంటే కలిస్తే కలిపేసుకోవాలండి. చూసారా, ఒక చిన్న గ్లాసు టీ గ్లాసు ఆయిల్ పోసుకున్నాను. ఏ గ్లాస్తో అయితే ఆయిల్ పోసానో అదే గ్లాస్తో ఒక గ్లాస్ పెరుగు కూడా వేసానండి. ఏంటంటే ఈ వీడియో క్లిప్పు మిస్ అయిందండి, అది దీంట్లో లేదు. తర్వాత టూటీ ఫ్రూటీలండి, నా దగ్గర గ్రీన్ కలర్ అవి ఉంటే అవి వేసుకున్నాను. తర్వాత ఒక గిన్నెలోకి మొత్తం పిండి, మనం ఏ గిన్నెలో అయితే కేక్ చేసుకుందాం అనుకుంటాం అదే గిన్నెలోకి మనం కొంచెం పిండి రాసి పిండి రాసేసి దాంట్లో వేసేసుకోవాలి. కేక్ బ్యాటర్ అనేది దాంట్లో వేసేసుకోవాలి మొత్తం. మళ్ళీ దానిపైన మళ్ళీ కొంచెం టూటీ ఫ్రూటీలు వేసుకొని ఒక గిన్నె కింద పెట్టుకొని దాని మీద బాగా ప్రీ హీట్ చేసుకొని పెట్టుకున్నానండి గిన్నె ఫస్టే. దాంట్లో ఇప్పుడు పెట్టేస్తున్నాను, గిన్నె దించేసానండి. చూడండి కేక్ ఎలా రెడీ అయిపోయిందో. ఒక నలభై నిమిషాల కేక్ అయితే ఇలా రెడీ అయిందండి. ఓకేనండి, నా కేక్ కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ ఇచ్చి share చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, మరి బాయ్.
Long video.